నిస్సార్ అహమ్మద్ అన్న ఇవాళ నాకు చాలా మంచి దర్శనం చేయించారు మదనపల్లిలో. ఇవాళ కోట్ల గంగమ్మ తల్లి జాతర, అమ్మవారిని చూసేటువంటి అదృష్టం నిజంగా అన్న చెప్పినట్టు అమ్మవారు పిలిపించుకుందేమో అనిపించింది నాకు. ఇవాళ ఈ వెన్నుపోటు దిన కార్యక్రమంలో పాల్గొనే ఇది లేకపోయి ఉంటే కనుక అమ్మవారి దర్శనం నాకు అయ్యేది కాదు. ఇక్కడ ఎంత బాగా అయితే మదనపల్లిలో ఈ వెన్నుపోటు దినం కార్యక్రమం సక్సెస్ అయిందో, ప్రతి జిల్లాలో కూడా అలాగే ప్రతి కార్యకర్త దీన్ని తన భుజం మీద వేసుకుని సక్సెస్ చేశారు. ఎంతో మంది ప్రజలు కదిలి వచ్చారు. వాళ్ళందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాం ఈ సందర్భంగా. అలాగే అమ్మవారిని అందరూ బాగుండాలి, నిండెడు జనము సుఖంగా ఉండాలి అని కోరుకున్నాము. ఇంకొక కోరిక కోరుకోగానే ఈ దండ కింద పడింది, అందుకే తెచ్చుకున్నా నేను. కొంచెం సెంటిమెంటల్ గా కూడా ఎంతో చాలా చాలా మంచి వైబ్స్ ఉన్నాయి. చాలా బాగా అనిపించింది గుడికి రాగానే. కమ్యూనిటీకి అతీతంగా, కుల మతాలకు అతీతంగా అమ్మవారి చల్లని చూపు మనందరిపై ఉండాలని కోరుకుంటున్నాను.
అందరికీ నమస్కారం. ఈరోజు మన వెన్నుపోటు దినం మేము గ్రాండ్ సక్సెస్ గా వచ్చింది అక్కడ జరుపుకున్నాము. అక్కడ తర్వాత వచ్చింది మా మేడం శ్యామల మేడం పార్టీ. మేము ఇక్కడ కోర్టులో గంగమ్మ జాతర జరుగుతూ ఉంది. చాలా బ్రహ్మాండంగా, చాలా గ్రాండ్ గా జరుగుతూ ఉంది. అట్టహాసంగా ప్రజలు ఉండే మదనపల్లిలో ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కుల మతాలకు అతీతంగా ప్రతి ఒక్కరు వచ్చింది ఇక్కడ దీన్ని దేవతను దర్శించుకుంటూ ఉన్నారు. ఇక్కడ ఒక ఆనవాయితీ ఏమంటే ఇక్కడ వచ్చి ఏది కోరుకున్నా ఖచ్చితంగా జరుగుతుంది అని ఒక ఆనవాయితీ ఉంది. అదే మేడం కూడా అదే నేను చెప్పాను, ఈ రోజు మీరు ఇక్కడ కోరుకొని పోండి, ఖచ్చితంగా నెక్స్ట్ ఇయర్ మీకు ఇక్కడ రాక తప్పదు, ఆ పని మీ ఇది జరుగుతుంది అని కూడా చెప్పాను. మేడం కూడా చాలా సంతోషపడినారు. ఈ మంచి వాతావరణంలో ఇంత బ్రహ్మాండంగా మంచి అరేంజ్మెంట్ చేసి నీట్ గా బాగా ఇక్కడ గ్రాండ్ గా జరిగినారు. అందరూ మేము కూడా ఇదే కోరుకున్నాము. ఇక్కడ ఈ దేవత దగ్గర ఇక్కడ వచ్చి ఇదే గంగమ్మ తల్లికి అదే కోరుకున్నాం. ఏమంటే అందరూ రైతులు కానీ ప్రజలు కానీ సుఖ సంతోషాలతో ఉండాలా, మా జగన్మోహన్ రెడ్డి గారి ఫ్యామిలీ కూడా దేవుడు అన్ని రకాలుగా ఆదుకోవాలా. అదే విధంగా వచ్చిందను మా మిథునన్న ఫ్యామిలీ, జగన్ మన పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ఫ్యామిలీ కూడా అందరికీ ఆ దేవత ఆశీస్సులు ఉండాలని చెప్పి కోరుకున్నాము. ఖచ్చితంగా మేము జరిగింది జరుగుతుంది కాబట్టి మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ సందర్భంగా మేడం కూడా ఇక్కడ వచ్చినందుకు మేము అందరూ ఇక్కడ వచ్చాము. యాక్చువల్ గా ఆ దేవత పిలిచినందుకు మేము వచ్చామని నేను నమ్ముతా ఉన్నాము. ఖచ్చితంగా అదే జరిగింది కాబట్టి సంతోషంగా ఉన్నాం. మేము కొన్ని కోరుకున్నాము. నెక్స్ట్ ఇయర్ ఖచ్చితంగా మళ్ళీ మేము మేడంతో పాటు మేము వస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.